హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. లాస్ట్ వీడియోలో అదే నేను మర్చిపోయాను మళ్ళీ. నా పేరు బషీరా అండి, basheera Vlogs. నేను లాస్ట్ వీడియోలో మా ఫ్లవర్ ప్లాంట్స్ చూపించాను కదండి. ఇప్పుడు ఫ్రూట్స్ ప్లాంట్స్, వెజిటేబుల్ ప్లాంట్స్ ఉన్నాయి. చిన్న harvest కూడా ఉందండి, అది కూడా మీకు చూపించుతాను. పదండి మన గార్డెన్లోకి.
రండి, వంకాయలు harvest చేద్దాం. వంకాయలు ఎంత బాగున్నాయో కదా. వంకాయలు ఇది వరకు harvest చేశానండి, మళ్ళీ ఇప్పుడు మీ వీడియోలో తెలియాలి కదండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా. ఇంకా ఏం కావాలండి, ఇంత మంచిగా మన గార్డెన్లో పండించుకొని, అది ఆర్గానిక్గా వంకాయలు పండించుకొని ఇలా మనం వండుకొని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆదాయానికి ఆదాయం ఎంత బాగుంటుందో కదా. సిమ్లో పెట్టుకొని వండుకొని తినాలండి. సిమ్లో పెట్టుకుంటే వంకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. వంకాయలు మెయిన్గా యాంటీ ఆక్సిడెంట్స్, పొటాషియం, ఫైబరు ఎక్కువగా ఉంటాయండి. దీనివలన LDL cholesterol అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి.
ఇంకోటి ఏంటంటే బ్లడ్ షుగరు, బీపీ లాంటివి కంట్రోల్లో ఉంటాయండి. ఎన్ని ఉపయోగాలు కదా. ఈ వంకాయల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా అరుగుదల బాగా అవుతుందండి. అందుకనే వంకాయలు తినటం మంచిది అంటారండి. వంకాయల్లో రారాజు, అసలు కూరగాయలలో రారాజు అంటే వంకాయ అంటాం కదండి మనం.
మొక్కకు చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో కదా. చిన్న మొక్కేనండి, చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంగోండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. బీరకాయలు కొన్ని ఉన్నాయి, కోద్దాం రండి. ఇంగోండి చూడండి బీరకాయ చూసారా ఎలా దాక్కుందో, దాక్కుని ఉందండి ఇది. ఏం చక్క ఎంత పెద్దగా ఉందోనండి. ఇంగోండి ఎంత పెద్దగా ఉందో, అయినా సరే లేతగా ఉందండి ఇది. పెద్దగా ఉన్నా కానీ అరకిలో ఉంటుందండి.
అంత బాగా ఉందండి. ఈ తీగ పెట్టి చాలా రోజులు అవుతుందండి, అందుకనే కొంచెం నల్లగా అయిందండి. ఇదివరకు చాలాసార్లు కోసాను, నెల నెల 15 రోజులు అవుతుందండి ఇది ఈ తీగ పెట్టి. ఆకులు అందుకే నల్లగా అయ్యాయండి. కాయలు కూడా వంకర వంకరగా వచ్చాయండి, చిన్నగా వచ్చాయి. ఇది కూడా మొదట్లో చాలా పెద్ద పెద్దగా అయ్యాయండి. అంతేనండి, బీరకాయలు 3 వచ్చాయి. కొబ్బరి మొక్క పెరిగేసరికి టైం పట్టిద్ది కదండి, అందుకే దీనికి ఎలాగూ పోషకాలు అందిస్తాం కదా మనం, కాబట్టి మొదల్లో పాలకూర చుక్కకూర వేసుకున్నానండి. పాలకూర పోషకాలతో నిండి ఉంటుందండి బాగా. దీనిలో ఐరన్, పోలేట్ అధికంగా ఉంటుందండి, కాబట్టి రక్తహీనతను తగ్గిస్తుందండి. కొంచెం 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు పైబడిన వారికి కంటి చూపు తగ్గుతుంది కదండి, అలాంటి వారికి మెయిన్గా బాగా పనిచేస్తుందండి పాలకూర. కూరగాయలైనా ఆకుకూరలైనా మనం కట్ చేసి కడగకూడదండి, కడిగి కోసుకోవాలి. ఇలా కడిగి కోసుకోవటం వల్ల ఇందులో ఉన్నటువంటి విటమిన్స్, మినరల్స్ అలాగే ఉంటాయండి. కోసి కడగటం వల్ల ఏమైందంటే ఆ విటమిన్స్, మినరల్స్ మొత్తం నీటిలో పోతాయి కదండి. ఎవరైనా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకుంటే ఆరోగ్యం మన చేతిలో ఉంటుందండి. ఇలా కోస్తుంటేనే అసలు మరలా మరలా ఇగురొచ్చిద్దండి. చూసారా ఎంత పచ్చగా ఉందో. అందుకే దీన్ని మనం ఎక్కువ పాలకూర చిన్నపిల్లలకైనా బాగా పెడితే వాళ్ళకి హెయిరు, స్కిన్ను అంతా చాలా బాగుంటుందండి. వాళ్ళు ఒకవేళ డైరెక్ట్గా తినకపోతే మనం పాలకూర బజ్జీలు కానీ పాలకూర పప్పులో వేసి ఎక్కువ పెడితే మనకి పప్పు కూడా అరుగుదల పిల్లలకి బాగుంటుందిగా, పప్పు మంచిదండి. పప్పులో వేసుకోవచ్చు, మామూలు కూర వండుకొని తినొచ్చు, వేరే మామూలుగా పకోడీలాగా వేసి పెట్టొచ్చండి పిల్లలకి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో కదా, చూడండి ఎంత బాగుందో. టమాటాలు కోద్దాం రండి. ఇంగోండి పచ్చిగా ఉన్నాయండి, ఇప్పుడే వస్తున్నాయి పచ్చిగా. ముందు ముందు ఈ టమాటాలు చాలా వస్తాయండి నాకు harvest చూంచుతాను, ఎందుకంటే నేను మొన్న మొన్ననే పెట్టుకున్నానండి. ఇంగోండి చూడండి చిన్నగా వచ్చాయండి. ఇంకొంచెం ఒక 15 రోజులు పోతే చాలా ఉంటుందండి టమాటాలు harvest. ఇంకొంచెం చూసారా అన్నీ పచ్చిగా ఉన్నాయండి. ముందు ముందు ఇవి పచ్చిగా ఉన్నా 1-2 ఏమవుదండి, మనం కోసిన తర్వాత పండిపోతాయండి. ఇంగోండి దీనికి చిన్నగా ఉంది, కోస్తున్నాను. దీనికి చూడండి చిన్న మొక్క అండి ఇది, లోనకి దాక్కుంది చూసారా ఎంత బాగుందో కదా.
వేరే మొక్కకి వెళ్దాం రండి. పచ్చిమిరపకాయలు చూసారా? ఇది మొన్న మొన్ననే నుండి పెట్టింది. పోషకాలు ఇవ్వటం వల్ల నేను వర్మీ కంపోస్టు, మా కిచెను కంపోస్టు ఇవ్వటాన చూసారా ఎన్ని ఉన్నాయో. ఇందులో కూడా అండి ఇవి బజ్జీ మిరపకాయలు లాగున్నాయండి, లావు అవుతున్నాయి చూసారా. ఈ మొక్కలో మొలిసిందండి, ఇది నేను పెట్టలేదు, దానికే అదే మొలిసి అదే కాయలు కాస్తుందండి. ఆ మొక్క చూసారా టమాటాలు ఎలా ఉన్నాయో. ఇంగోండి ఇంగోండి, ఇవి కొంచెం ఇంకా ఒక వారం పడితే, వారం అయితే పండుతాయండి. ఈ టమాటాలు ఏం చేయాలంటే పెద్ద మొక్కలుగా ఉన్నప్పుడు మనం చిన్నగా మళ్ళీ వేరే నారు పోసుకోవాలండి. ఎందుకంటే ఇది తొందరగా కాపు వస్తుంది, తొందరగా అయిపోతుందండి. ఇవి అయిపోయేసరికి మళ్ళీ ఆ చిన్న మొక్కలు పెద్దగా అవుతే మనకి టమాటాలు ఇంట్లో harvest కి మనకి ఇంట్లో సరిపడా. దీనికి చూసారా ఎంత బాగున్నాయో కదా, ఎంత బాగుందో. ఎత్తు నాకంటే ఎత్తుగుందండి ఈ మొక్క. ఇంగోండి చూసారా ఎలా ఉందో. ఇంగోండి పచ్చిగా ఉన్నాయని చెప్పే కదండి. ఇంగోండి పచ్చిగా ఉన్నాయి, కాకపోతే ఒక వారం అయితే పండుతాయండి. చలికి తొందరగా పండుతాయి కదా టమాటాలు. ఇంగోండి ఇక్కడ ఒకటి ఉంది, కోస్తున్నాం చూడండి. ఇంగోండి చెర్రీ టమాటాలు గుత్తులు గుత్తులుగా చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి కదండి. ఈ చెర్రీ టమాటాలు అంటే నాకు ఎంత ఇష్టమోనండి అసలు, ఎంత బాగున్నాయో కదా. చిన్న harvest అని చెప్పాను కదండి. ఈ harvest లో వంకాయలు, బీరకాయలు 3 వచ్చాయండి, టమాటాలు, పాలకూర, ఈ 4 కూరగాయలండి మాకు 2 రోజులు 3 రోజులు వస్తాయండి. ఇవి ఫ్రెష్గా కోసుకొని వండుకుంటే ఎంత బాగుంటుందో కదా. సరే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళని మీరు చాలా ఎంకరేజ్ చేస్తారని నేను నమ్ముతున్నానండి. సబ్స్క్రైబ్ చేసి మీరు ఎంకరేజ్ చేయండి. మళ్ళీ తర్వాత నేను ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్ అండి.